జై పద్మశాలి, జై మార్కండేయ. ఈరోజు నిజామాబాద్ జిల్లాలోనే తలమానికమైనటువంటి ఆర్మూర్ అంటేనే ఒక ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం కలిగినటువంటి సిద్ధులగుట్ట ప్రాంగణంలో ఆర్మూర్ ప్రజలందరూ కూడా చల్లగా ఉన్నారంటే దానికి కారణం ప్రతి ఒక్కరి యొక్క ప్రేమ అనే ఆర్మూర్ పంచుతుంది. కాబట్టి ఇందులో ముఖ్యంగా పద్మశాలి కులానికి సంబంధించినటువంటి ఒక మంచి సమర్థవంతమైనటువంటి వ్యక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యొక్క గడ్డ, ఈ యొక్క ప్రాంతానికి ఆ పద్మశాలి కులం పట్టణ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు శ్రీ మోహన్ దాస్ సార్ గారికి, అలాగే కార్యదర్శిగా ఎన్నికైనటువంటి అన్న కొక్కుల రమాకాంత్ అన్నకి, అలాగే వివిధ తరపుల అధ్యక్షులైనటువంటి మరియు మన కోశాధికారి అయినటువంటి శ్రీ భాస్కర్ సార్ గారికి, మరియు ఎనిమిదో తరపు అధ్యక్షుడైనటువంటి రాజన్న గారికి, మామ అనంతరావు మామ గారికి, మరియు సర్వసమాజ్ మెంబర్ అయినటువంటి కొక్కుల విద్యాసాగర్ గారికి, ఈరోజు ER ఫౌండేషన్ తరఫు నుంచి ఇక్కడికి వచ్చినటువంటి నా మిత్రుడు అమితాబ్ కిరాట్ అడ్వకేట్, అలాగే రామ్ ప్రసాద్ అన్న గారి సమక్షంలో వారికి సన్మానం చేయడం జరిగింది. ఆర్మూర్ ప్రాంతంలోనే అత్యధికమైనటువంటి జనాభా కలిగినటువంటి మా పద్మశాలి కులం అన్నిట్లో కూడా ముందంజలో ఉంది. అలాగే రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, వ్యాపారపరంగా, విద్యాపరంగా, వృత్తిపరంగా కూడా అన్ని రంగాల్లో నిష్ణాతులైనటువంటి వ్యక్తులు కలిగిన కలగలిపినటువంటి ఈ యొక్క ప్రాంతంలో పద్మశాలి పట్టణం అధ్యక్షులుగా ఈ మధ్యనే మంచి విద్యావంతుడైనటువంటి మోహన్ దాస్ సార్ గారు ఎన్నిక కావడం, అలాగే వారి యొక్క నాయకత్వంలో రాబోయే తరాలకు నైతిక విలువలతో పాటు సామాజిక దృక్పథాన్ని, అలాగే రాజకీయంగా కూడా ముందుకు తీసుకెళ్లేటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఈ యొక్క టీం అంతా కూడా మంచి ఒక గైడెన్స్తో అలాగే దిశానిర్దేశంతో ముందుకు వెళ్ళి మాలాంటి వ్యక్తులకు అలాగే యువతకు రాబోయే తరాలకు కూడా మంచి ఆశయాలతో ఈ యొక్క పట్టణ సంఘాన్ని అభివృద్ధి చేస్తూ మౌలిక సదుపాయాలు కూడా పేదవాళ్లకు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళకు కూడా మంచి సహకారాన్ని అందిస్తూ, కులం అని అంటే ఐకమత్యంతో ముందుకెళ్లే నైతిక భావాలు కలిగినటువంటి ఒక మంచి కాన్సెప్ట్తో ముందుకు పోతున్నటువంటి ఈ యొక్క తరుణంలో కుల మతాలకు అతీతంగా, కానీ కులం అనేది దేనికోసమని అంటే భావ సారూప్యత కలిగినటువంటి వ్యక్తుల యొక్క సమూహమే కాబట్టి మీరందరి యొక్క మంచి చెడులు చూసుకోవాలని, అలాగే సామాజికంగా ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ముందుకు టక్కన పోయేటువంటి ఆలోచన లేకుండా అక్కడే ఆగిపోయి సహాయం కొరకు ఎదురు చూసే ఆ పనుల కొరకు మా సార్ గారి ఆధ్వర్యంలో, అలాగే మా యొక్క తరపల అధ్యక్షుల ఆధ్వర్యంలో మరియు కమిటీ యొక్క కోర్ కమిటీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా కులము, అలాగే కులంతో పాటు సమాజం, అలాగే మానవత్వాన్ని ఇంకా పెంచే విధంగా వీరందరూ కూడా మంచి గైడెన్స్ ఇస్తారని మేమందరం ఆశిస్తూ సార్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా బావ టాటా సాగర్ గారు కూడా మంచి సర్వ సమాజంలో అన్ని కులాలను అన్ని వర్గాలను కూడా ఆకట్టుకునే విధంగా ఫ్యూచర్లో మంచి స్థాయికి పద్మశాలి కులాన్ని తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ ముగిస్తాను.
రాజశేఖర్ లైట్ వస్తుంది, లైట్ లైట్ వస్తుంది.